Police officer P Sridhar గారు సారు మా స్వచ్ఛంద సంస్థల ప్రేమాభిమానులు, ఆత్మీయులు, వారికి చిరు సత్కారం చేస్తున్నారు. దుశ్శాలువతో సత్కరించి బొకేతో గౌరవ సూచకంగా వారిని సత్కరిస్తున్నారు. చప్పట్లతో. అజిత్ బాబు, చాలా సంతోషం sir, thank you very much sir. తరగతి విద్యార్థులకు ఆ టెస్ట్ కండక్ట్ చేసి దాంట్లో ప్రతిభ కనిపించినటువంటి వారికి, మంచి ర్యాంకులు సాధించిన వారికి కేంద్ర ప్రభుత్వం తొమ్మిదో తరగతి, పదో తరగతి, ఇంటర్ రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలకు సంవత్సరానికి పన్నెండు వేలు చొప్పున నలభై ఎనిమిది వేలు ఆ బిడ్డ అకౌంట్లో జమ చేయబడతాయి. చాలా మంచి కార్యక్రమం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మంచి శుభపరిణామం. ముఖ్యంగా విద్యార్థుల విషయంలోనే చాలా జాగ్రత్తలు తీసుకోవడం, వారి అందరికీ కూడా స్నేహపూర్వకంగా ఆత్మీయంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారి శ్రీమతి రత్నమ్మ గారు, వారు విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, దివంగత అయిన తర్వాత ఆమె పేరు మీదనే ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా విద్యతో వస్తుంది వివేకం, వివేకం తెస్తుంది సౌభాగ్యం. విద్య కోసమే ప్రాకులాడుతున్నాడు ఆయన. కాబట్టి మీరందరూ కూడా రోజు వచ్చి ఎగ్జామ్స్ లో పాల్గొని మీ యొక్క ప్రతిభని కనపరుస్తారు వారు. చాలా సంతోష విషయం. మీ తల్లిదండ్రులు కూడా మీ మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక ప్రేమాభిమానాలు పెంచుకొని ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు మీకు అందరికీ కూడా శుభాభినందనలు తెలుపుకుంటున్నాం. ప్రధానోపాధ్యాయులు రిటైర్డ్ అజిత్ బాబు, మరి మీ అందరూ కూడా మా ప్రసాదరావు గారి మీద ప్రేమ, అభిమానం, గౌరవం, ఆత్మీయత, అనురాగాలతో ఈ
కష్టపడి చదవాలా. మీ తల్లిదండ్రులంతా కూడా ఎంతో శ్రమకు వచ్చి ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తుంటారు. ఎంతమందికి సెల్ ఫోన్లు ఉన్నాయి ఇక్కడ? చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ ఉండేవాళ్ళు లేని వాళ్ళు చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ లేని వాళ్ళు, సెల్ ఫోన్ లేవు మీకు? అందరికీ ఉన్నాయి.
ఆ? Okay, right. తెలుసా? చెప్పారా? Good touch, bad touch. చాలామంది మా మీ బంధువులు లేకపోతే దగ్గర స్నేహితులు వీళ్ళే దగ్గరగా తీసుకున్నట్లుగా అమ్మాయిల్ని బాగా ఇబ్బంది పెడతారు. చెస్ట్ ప్రాంతంలో టచ్ చేయకూడదు వాళ్ళు. ఆ? బ్యాక్ సైడ్ టచ్ చేయకూడదు. ఆ- ఆ ముందు ప- ప్రాంతంలో కూడా టచ్ చేయకూడదు. ఆ మూడు ఏరియాలో కూడా ఎవరు కూడా టచ్ చేయకూడదు. టచ్ చేస్తే మీరు వెంటనే గట్టి కేకేయాలా, మీ అమ్మ నాయనకి చెప్పాలా. మీరు కాముకున్నారనుకో, వాడు ఇంకా ఇబ్బంది పెడతాడు. దీన్ని పోక్సో యాక్ట్ కేసు కిందకి వస్తాయి కేసులన్నీ కూడా.